అందరికీ నమస్కారము. కష్టం నష్టం అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి డబ్బు ఉన్నవాడికి నష్టం ఉంటుంది, డబ్బు లేని వాళ్ళకి కష్టం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కష్ట నష్టాలు చూస్తూ ఉంటారు. నా పేరు durgamalleswararao Sddanthi, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, nandigama. కష్టము నష్టము రెండూ ఉంటున్నాయి కదా అని జీవితం వ్యర్థం అనుకోవడము మంచిది కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దశ అంతర్దశలలో మంచి జరుగుతుంది, ఒక్కొక్క దశ అంతర్దశలలో చెడు జరుగుతూ ఉంటుంది. చెడు అంటే ఏదో బ్రహ్మాండమేమి కాదు, అది ఒక్కొక్కసారి మనకి మన మంచి కోసం కూడా అది తెలుస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఈరోజు ఒక లక్ష రూపాయలు మీ దగ్గర ఉన్నాయంటే దుబారా ఖర్చు చేస్తూ ఉంటారు. అటు వారికి ఆ లక్ష రూపాయలు పోయి లక్ష రూపాయలు అప్పు అవుతుంది, అప్పుడు డబ్బు విలువ తెలుస్తుంది. కొందరికి జులాయిగా తిరిగి ప్రతి ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెడుతూ ఉంటారు, మిత్రుల మీద పెడుతూ ఉంటారు, లేకపోతే ఏదైనా వస్తువులు కొంటూ ఉంటారు. అటు వారికి మళ్ళీ నష్టం ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు చేసేది తప్పు అని తెలియాలంటే ఏదో ఒక కష్టం రావాలి. అందుకోసము ఇలా కష్ట నష్టాలు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ అధికంగా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇలాగ కష్టపడుతున్నాము, నేను వ్యక్తిగతంగా నా కోసం కాదు నా కుటుంబం కోసం కష్టపడుతున్నాను, అయినా కూడా నాకు డెవలప్మెంట్ లేదు, నా వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ముందుకు వెళ్ళ వెళ్ళలేకపోతున్నాము అనుకున్న వారు జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. జాతక పరిశీలన ద్వారా మనకి ఎందుకు ఇబ్బంది కలుగుతుందనేది తెలుస్తుంది. తద్వారా ఏదైనా నివారణ చర్యలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.